నమస్తే, welcome to our channel. నేను మీ రమేష్ మిద్దే. ఇవాళ మీ అందరి కోసం ఒక ప్రత్యేకమైన ప్లేస్కి అయితే వచ్చాను. ఇక్కడ suresh varma అంటే పేరు suresh varma అంటే చాలామంది గుర్తుపడతారు. ఆయన ఒక ఔత్సాహికంతోన, ఒక ఇష్టంతోన పుంగనూరు ఆవులు కావచ్చు, మన దేశీయ గోమాత, అలాగే మన ఇండియాకి మాత్రమే సొంతమైన పుంగనూరు ఆవులు, అలాగే జాతి కోళ్ళు, మేలు రకాల జాతి కోళ్ళను కూడా పెంచుతున్నారు. ఎంతో మందికి ఇన్స్పిరేషన్ అనమాట. ఇంకోటి ముఖ్యంగా ఈ సంక్రాంతి సీజన్ టైంలో పుంగనూరు ఆవులు కావచ్చు, అలాగే జాతి కోళ్ళు కావచ్చు, చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తారు వీటి మీద. అయితే ఈ రెండింటివి అసలు వీటి పెంపకం ఎలా ఉంటుంది, వీటి మెయింటెనెన్స్ ఎలా, వాటికి ఎటువంటి ఆహారం ఇస్తారు అనేది కూడా మనము suresh varma గారిని అడిగి తెలుసుకుందాం. మనం ఆయన ఫామ్లోకి ఎంటర్ అవుతున్నాం. మరి ఆయనను పిలిచి ఆయనతో మాట్లాడి ఎవరెవరు ఇటువంటి ఫామ్స్ని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎట్లా మెయింటైన్ చేయొచ్చు, అలాగే వీటికి అయ్యే కాస్ట్ ఎట్లా ఉంటుంది, మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది అని తెలుసుకుందాం. రైట్, ఇక్కడ మన suresh varma గారి ఫామ్లో ఉన్నాం. suresh varma గారిని కలుద్దాం, మరిన్ని విశేషాలు కూడా తెలుసుకుందాం. రైట్, వచ్చేసారు suresh varma. అంటే పేరు సురేష్గా బాగా ఫేమస్ అయినా. సార్ నమస్తే, బాగున్నారా?
నమస్తే అండి. బాగున్నాను.
రైట్, ముఖ్యంగా నాకు మీ ఫామ్లోకి రాగానే ఒక అట్మాస్ఫియర్, అంటే పల్లెటూరు వాతావరణం. అంటే ఎవరైనా ఏదైనా బిజినెస్ చేయాలనుకుంటే వేరే వేరే ఎన్నో ఉన్నాయి, కాకపోతే ఇది బిజినెస్ అని కూడా నేను అనను.
అవును. హ్మ్.
అంటే ఇక్కడ ఆవులు, ఈ కోళ్ళు, ఈ జాతి కోళ్ళు, ఇవన్నీ ఏంటి అసలు మీరు ఈ జనరేషన్లో ఇలాంటి ఆలోచన ఎట్లా పుట్టింది, ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు?
మనం ఆల్మోస్ట్ 15 ఇయర్స్ నుంచి ఇందులోనే ఉన్నామండి. మనం పుట్టి పెరిగిన వాతావరణం అంతా కూడా పల్లెటూరు వాతావరణం కాబట్టి మనకి ఇష్టంతో ఇవన్నీ పెంచడం జరుగుతుంది.
ఓకే, అండ్ మీ ఇష్టాయిష్టాలు అలాగే మీ ఫామ్ గురించి పూర్తిగా డీటెయిల్గా మనం కూర్చొని మాట్లాడుకుందాం.
హ్మ్. ఓకే. రండి.
రైట్, ముందుగా ఈ మధ్యకాలంలో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కిందకి కొన్ని సెక్టర్స్ వచ్చి జాయిన్ అయ్యాయన్నమాట. అందులో kolla pempakam ప్రధానమైనది, అందులో జాతి kolla pempakam ఇంకా, ఎందుకంటే ఒకానొక సీజన్లో వాటికి ఉండే డిమాండ్ విపరీతంగా ఉంటుంది. పైగా సంక్రాంతి టైంలో అయితే ఇంకా ఎక్కువగా ఉంటుంది వాటికి ఉన్న డిమాండ్ జాతి కోళ్ళలో. ఎందుకంటే వాటి మేలు రకాలు కావచ్చు, వాటి స్పెషాలిటీస్ కావచ్చు, చాలా అంటే చాలా స్పెసిఫికేషన్స్ ఉంటాయన్నమాట. అయితే అందులో కొన్ని రకాలు ఉంటాయి, చాలా ఖర్చు పెట్టే రకాలు ఉంటాయి. మనతో పాటు ఇప్పుడు ఆ రకాల గురించి చెప్పడానికి సురేష్ గారు ఉన్నారు. పేరు సురేష్గా వీటిలో ప్రత్యేకమైన గుర్తింపు పొందినారైనా. అయితే మరి ఏమేమి రకాలు ఉంటాయి ఈ జాతి కోళ్ళలో, వాటి స్పెసిఫికేషన్స్ ఏంటి, వాటి పెంపకం ఎట్లా, జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలి, మామూలుగా యువత ఉపాధి పొందాలంటే మార్కెట్లో నిలదొక్కుకోవడానికి వాటి రేట్ ఎట్లా ఉంటుంది, మార్కెట్లో మనం పెట్టే ఖర్చు కావచ్చు, మనకు వచ్చే దిగుబడి కావచ్చు, మనకు వచ్చే రాబడి కావచ్చు, ఇవన్నీ కూడా ఎట్లా ఉంటాయి అనే విషయాలు తెలుసుకుందాం. సురేష్ గారు, ఫస్ట్ నార్మల్గా జాతి కోళ్ళ పెంపకానికి ఒకరు మామూలుగా ఏదైనా ఈ జాతి కోళ్ళ పెంపకం స్టార్ట్ పెట్టాలంటే అసలు నిజంగా వీటిని పిక్ చేసుకోవచ్చా, ఈ సెక్టర్ని పిక్ చేసుకోవచ్చా మనము ఎటువంటి భయాలు లేకుండా? అంటే అంత లాభదాయకమేనా?
లాభదాయకం అంటే ఆబ్వియస్లీ ఇందులో లాభాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి. అది ఎలా ఉంటుందంటే మనం పిక్ చేసుకునే మెటీరియల్ని బట్టి ఉంటుందండి.
రైట్, ఓకే,
మంచి క్వాలిటీ తీసుకుని మనం దాని అవుట్పుట్ మంచిగా తీసి అమ్ముకుంటే మంచి లాభాలు ఉంటాయి ఇందులో. ఇందులో ఏంటంటే క్వాలిటీ బాగోకుండా అట్లా బ్రీడ్ చేసినా ఆ పిల్లలు మూవ్ కాకపోతే అది లాస్ అవుతారు.
ఓకే.
క్వాలిటీ వైజ్ తీసుకుంటే 100% ఇందులో మంచి ప్రాఫిట్ ఉంటుంది.
ఇందులో అయితే ముఖ్యంగా మీరు ఈ రంగంలోకి ఇందాక మనం వేరే పుంగనూరుల గురించి కూడా మాట్లాడుకున్నాం.
అవును.
ఈ రంగంలోకి ఫ్రీ రేంజ్ ఫామ్లోకి అసలు రావాలని ఇంట్రెస్ట్ ఎట్లా వచ్చింది? పైగా పోలేదంటే ఎందుకంటే మామూలుగా యూత్ అంతా కూడా వేరే బిజినెస్ కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, లక్షల లక్షల ఉద్యోగాలు కావచ్చు, అవి చూసుకుంటారు.
అవును. అవును.
ఇది అనేది ఒక స్పెసిఫిక్గా దీనికోసం టైం కేటాయించాలి.
అవును.
ఒకవేళ ఎవరైనా రాకపోయినా మనమే చేసుకునేటట్టు ఉండాలి.
అవును, చేసుకునేటట్టు ఉండాలి.
ఆ ఐడియా ఎట్లా వచ్చింది, దీని మార్కెట్ స్ట్రాటజీస్ని ఎట్లా మీరు రీసెర్చ్ చేశారు?
మేము ఈ ఫీల్డ్లోకి నేను వచ్చేసి ఆల్మోస్ట్ 9 years అవుతుందండి.
9 years. Okay
9 years నుంచి చేస్తున్నాం మనం. ఫస్ట్ నార్మల్ ఇండియన్ అసిల్స్ ఉండేది. దాని తర్వాత రీసెంట్గా ఒక 6 years back మనము బయట కంట్రీస్ నుంచి ఈ బర్డ్స్ అనేది ఇంపోర్ట్ చేయించడం జరిగింది.
ఓకే,
ఆ ఇంపోర్ట్ చేయించిన తర్వాత మనకి మార్కెట్లో కొంచెము ఈ బర్డ్స్ మీద చాలామంది మక్కువ చూపించడం జరిగింది. దాని తర్వాత మనము తీసుకోవడం మార్కెట్ బాగుంది అని ఇంకొన్ని ఎక్కువ తేవడం జరిగింది. దాని తర్వాత పర్లేదు, ఈ మార్కెట్ మాత్రం ప్రస్తుతానికి చాలా బాగానే ఉంది, బాగుంది.
రైట్, ఓకే. అంటే బయట కంట్రీస్ నుంచి కూడా తెచ్చారనమాట.
తెచ్చామండి. ఫిలిప్పీన్స్ నుంచి మనము బర్డ్స్ ఇంపోర్ట్ చేయించుకున్నాం, తెప్పించాము.
ఓవరాల్గా ఫామ్ స్టైల్ వచ్చి ఎట్లా, ఏ రకాలు ఉన్నాయి ఇప్పుడు? బయటివి కావచ్చు, మన దేశీవి కావచ్చు, ఇండియన్స్ కావచ్చు, మన లోకల్వి కావచ్చు, ఎన్ని రకాలు ఉంటాయి, ఎన్ని ఉంటాయి కౌంట్ మామూలుగా?
ఇండియాని మనవి అంటే అసిల్స్ ఉన్నాయండి, బయటవి పెరు బర్డ్స్ ఉన్నాయి. పెరువియన్ బర్డ్స్ అంటారు, పెరు బర్డ్స్ అంటారు. ఆ రెండు రకాలు ఉన్నాయి మన దగ్గర. అందులో పెరు బర్డ్స్లో 3-4 వెరైటీస్ ఉన్నాయి. అవి కూడా అన్ని తెప్పించడం జరిగింది మనం.
Okay right. ఒక్కసారి మీరు బయట దేశాలు అన్నారు కదా, కొన్నిటిని ఒక ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాము.
చూపిస్తాను. 100%. ఇదండి, ఇది MartinWelder అని చెప్పి బయట నేను తెప్పించిన దాంట్లో ఇది ఒక రకం మన దగ్గర బ్రీడ్ అయిన పిల్ల. ఇది ఆల్మోస్ట్ ఇప్పుడు 10 months చిక్ అండి.
ఓకే.
10 months అండి ఇది.
10 months దీనికి.
10 months ఇది.
Martin.
MartinWelder.
Okay.
MartinWelder ఇది ఒక అక్కడ పెరూలో ఒక బ్రీడర్ పేరు అది.
నార్మల్గా ఓహో, మెయిన్ ఆయన ఉత్పత్తి చేసిన ఆయనది.
అతని breading అన్నమాట ఇది.
ఆయన స్పెషల్ అనమాట దీనికి.
మార్టిన్, అవును ఆయనది ఇది.
రైట్. నిజంగా అసలు ఒక టీవీగా స్టైలిష్గా నిలబడ్డది ఇది. ఇప్పుడు దీనికి నార్మల్గా దీని మెడికేషన్ కావచ్చు, ముఖ్యంగా మనం ఒక జీవిని పెంచాలంటే అది ఉంటుంది కదా, ఎట్లుంటుంది దీన్ని?
అవును అవును.
ఏమన్నా వాడుతుంటారా మెడిసిన్ కానీ అవి కానీ?
మా 100% మెడిసిన్ అనేది కంప్లీట్. ఇట్లకి ఏంటంటే డే 1 నుంచి ఫస్ట్ 7th day vaccine కాడి నుంచి అన్ని క్లారిటీగా వేసుకుంటే
రైట్.
చిక్ అనేది అది కూడా మనము 500 చిక్స్ దింపితే అందులో మనకి 150 200 చిక్స్ అవుట్పుట్ వస్తుందండి.
రైట్. అయితే ఓకే, దీని బాడీ ఈ నెక్ కావచ్చు, దీనికి కొన్ని కొన్ని ఒక స్పెషాలిటీస్ ఉంటాయంట, అది ఒక్కసారి చెప్తారా?
అవును. ఇప్పుడు MartinWelderలో ఏంటంటే ఈ ముక్కు వచ్చేసి ఆల్మోస్ట్ 3 inches ఉంటుందండి.
ఓకే.
ఈ వైడ్నెస్ చూసారా ఎంత పొడుగుందో. రెగ్యులర్ మన ఇండియా అసలు కొంచెం చిన్నగా ఉంటుంది, ఇది కొంచెం ముక్కు అనేది పొడుగు ఎక్కువ ఉంటుంది.
రైట్. అండ్ దీని హెయిర్.
అండ్ హెయిర్ కూడా షైనింగ్ బాగుంటుంది.
రైట్ రైట్.
ఇంకోటి జెడ్ బ్లాక్ కలర్ ఉంటుంది ఇది.
ఓకే. ఇప్పుడు మామూలు మన తెలుగు లోకల్ భాషలో పిలవాలంటే దీన్ని ఒక పేరు ఉంటుంది కదా, ఈ కొన్ని కొన్ని విన్న కాకి.
కాకి, కాకి KatikaKaki అంటారు దీన్ని.
ఓకే రైట్, KatikaKaki.
thommidhivennelakaki అంటారు.
నేను స్టార్టింగ్లో కోళ్ళకు కాకులు అనడం ఏంది అని అనుకున్నా, కానీ తర్వాత ఇప్పుడు అర్థమవుతుంది
ఇది బ్లాక్ కలర్ కాబట్టి దీన్ని కాకి అంటారు అనమాట. ఈ షైనింగ్కి thommidhivennelakaki అంటారు.
ఈ మెరుపుకి.
ఈ మెరుపుకి ఈ షైనింగ్ ఉంది కదా, ఈ షైనింగ్కి thommidhivennelakaki అంటారు.
రైట్. నిజంగా ఒక రకమైన డిఫరెంట్ thommidhivennelakaki.
thommidhivennelakaki.
Right. ఇప్పుడు లాస్ట్ దీని లైఫ్ స్పాన్ ఎట్లా ఉంటుంది అంటే, దీని ఒక మాంసం పరంగా వస్తే వెయిట్ ఎంతవరకు వస్తుంది?
ఇది ఆల్మోస్ట్ ఇది 5 kgs దాకా అవుతుందండి.
5 kgs దాకా.
5 kgs దాకా అవుతుంది.
అండ్ మెయిన్లీ వీటి ఫుడ్ విషయం వచ్చేసి ఎట్లుంటుంది మనకు దానా?
దీనికి వచ్చేసి మేము ప్రస్తుతం అయితే రాగులు సజ్జలు 2 కలిపి పెడతాము.
ఓకే
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి 2 2 బాదం పిక్కలు వేస్తాము.
ఓకే, దీని బ్రేక్ఫాస్ట్ కూడా ఉంటుంది. రైట్.
దీన్ని తయారీ టైంకి మాత్రము సపరేట్ ఫీడింగ్ అనేది కంప్లీట్ డిఫరెంట్ ఉంటుందన్నమాట.
ఓకే.
రైట్. thommidhivennelakaki నిజంగా ఇంత అందంగా ఉంది.
9 వెన్నెల కాకి.
కాకపోతే మనకు అలవాటు లేదు కాబట్టి నేను ప్రయత్నం చేయట్లేదు.
పర్లేదు, పట్టుకోవచ్చు, ఏం కాదు.
ఓకే.
ఇక్కడ చేయండి సరిపోతుంది. రైట్. అది
రైట్. నిజంగా చాలా అందంగా ఉంది. అది చాలా వెయిట్ కూడా ఉండేటట్టు ఉంది. అంటే పెంపకంలో చాలా ఈజీ ఉంటుందా మామూలుగా ఎవరైనా పెంచుకోవాలంటే?
ఈజీగా ఉంటుందండి. దీంట్లో పెద్ద ఇదేమి ఉండదు. మనము వన్ టైం ఫీడింగే కాబట్టి పెద్ద దీంట్లో కష్టపడే అవసరం ఏం లేదు.
రైట్. ఓకే.
ఇది ఎర్ర నెమలి అండి, ఎర్ర నెమలి.
ఎర్ర నెమలి.
ఇది వచ్చేసి ఫిలిప్పైన్స్ నుంచి తెప్పించిన దాని పిల్ల. దీని ఫాదర్ వచ్చేసి బయట నుంచి తెప్పించుకున్నాం మనము.
ఫిలిప్పీన్స్.
ఫిలిప్పైన్స్ నుంచి తెప్పించాము.
ఓకే. నిజంగా వీటిని చూస్తే మన ఇండియాదే అని అనిపిస్తుంది కలరు. అంటే మామూలుగా పల్లెటూరులో కనబడే కలర్ ఉంది కానీ చూస్తే ఫిలిప్పీన్స్.
అవును అవును, ఫిలిప్పైన్స్.
రైట్. అంటే దీని స్పెషాలిటీస్ ఏముంటాయి?
ఇందులో స్పెషాలిటీస్ ఏముంటాయంటే ఇది కొంచెము స్పీడ్ ఎక్కువ అండి.
ఓకే.
మన ఇండియన్ అసిల్కి దీనికి కొంచెం ఇది స్పీడ్ ఎక్కువ.
వేగం. దగ్గర పోలికలు ఉంటాయి? దగ్గర పోలికలు ఏమైనా ఉంటాయా
అంటే మన కోడి కన్నా కొంచెం వేగంగా పోట్లాడు,
ఇంకా? ఓకే. రైట్.
కొంచెం స్పీడ్ ఎక్కువ అని.
దీని సేమ్ ఫుడ్ కూడా అట్లే ఉంటుందా? దానా కావచ్చు, మెడికేషన్ కావచ్చు.
సేమ్ ఫుడ్ అంతా ఒకటే అండి. మన అసిల్స్కి ఏం పెడతామో వీటికి కూడా అదే ఫీడింగ్ పెడతాము.
అంతే.
మన వాతావరణానికి అలవాటు కాకుండా మన ఫీడింగే పెడతాము.
నిజంగా దీని లెగ్స్ కూడా బలంగా ఉన్నాయి. అంటే హెల్దీ. ఇప్పుడు మనకు ఏదైనా డిజీజ్ వస్తుంది వీటికి అన్నప్పుడు ఏదైనా సిమ్టమ్ కనబడుతుందా మనకి కామన్గా?
కనిపిస్తుంది.
ఎట్లా?
ఇది ఏదైతే జుట్టు ఉంది కదా, ఇది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, బ్లాక్ కలర్ అవుతుంది.
రైట్. ఓకే. ఈ తలపైన.
బ్లాక్ కలర్ వస్తుంది. ఆ బ్లాక్ కలర్ వస్తుందంటే అది కొంచెం డల్గా ఉన్నదని అర్థం. దీంట్లో ఏదో లోపల సంథింగ్ ఇన్ఫెక్షన్ ఉన్నట్టు మనకి అది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇది స్టూల్ వేసే స్టూల్ కలర్ చేంజ్ వస్తుంది, గ్రీన్ కలర్ వస్తుంది.
ఓకే. రైట్.
అది వేస్తే దీని లోపల ప్రాబ్లం ఉన్నదని అర్థం.
రైట్. మెయిన్ అది. అంటే ఖచ్చితంగా మనం పెంచే టైంలో వాటిని అన్నింటినీ గమనిస్తూ ఉండాలి.
అన్నీ గమనించాలి మనం.
అంటే జస్ట్ కోడి పెంట అని వదిలేయకుండా.
వదలకుండా అది ఏ కలర్లో వెళ్ళింది, గట్టిగా వెళ్ళిందా, లూజ్గా వెళ్ళిందా.
రైట్. మీకు ఈ సబ్జెక్ట్ మీద అంటే ఇంత అవగాహన ఎట్లా సాధ్యపడింది?
మనము పుట్టినప్పటి నుంచి ఇది బాగా అలవాటు.
ఓకే.
మనకి చిన్నప్పటి నుంచి ఉన్నది, తాతల కాలం నుంచి ఉన్నది కాబట్టి ఇక అట్లా ఇష్టం ఎక్కువయ్యి ఈ మధ్యకాలంలో అది మనము బయట ఇది తెప్పించుకున్నది జరిగింది.
రైట్. ఓకే. సేమ్ దీనికి కూడా కాకపోతే అంటే దీనికే కాకుండా ప్రతి ఏ జాతి కోడైనా సరే ఆ స్టూల్లో కావచ్చు, మనము అదే మోషన్లో కావచ్చు, అండ్ దీని జుట్టులో బట్టి ఉంటుంది. ఒక్కో దానికి ఒక్కోలాగా ఉంటుందా?
అవును,
అంటే జుట్టు కాకుండా ఇంకొక దానికి ఏదైనా ఆల్మోస్ట్.
లేదు, అన్నిట్లకి సేమ్ అదే, అదే సేమ్.
రైట్. ఇంకా దీంట్లో ఈ కలర్ కూడా నిజంగా అసలు గ్రాండ్గా అనిపిస్తుంది. సేమ్ ఇటువంటి కలరే వేరే దానికి ఉండే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ఇట్లా ఉంటాయి.
ఉంటాయి, ఉంటాయి.
అంటే మళ్ళీ ఆ రెండింటిని ఎట్లా గుర్తుపడతాం? ఇప్పుడు ఇది ఫిలిప్పీన్సే అని మీరు ఎట్లా గుర్తుపడతారు?
ఇప్పుడు పెరుగు కోడికి మెయిన్ ఏంటంటే ఈ ఫేస్ ఉంది కదా, మన ఇండియా అసలు చాలా కొంచెము లావుగా ఉంటుంది.
రైట్. ఓకే. ఈ మెడ భాగం.
మెడ భాగం లావు ఉంటుంది. ఈ పెరుగు అనేది ఏదైతే ఉందో దీని ఫేస్ వచ్చేసి చాలా షార్ప్గా ఉంటుంది, సన్నగా ఉంటుంది.
రైట్.
ఈ ముక్కు కూడా చాలా షార్ప్ ఉంటుంది.
బేక్.
ఇది చాలా సన్నగా ఉంటుంది. ఇది చాలా పల్చగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి దీని లెగ్స్ చాలా బదకాలు బాగా సన్నగా ఉంటాయి.
ఓకే.
లెగ్స్ చాలా సన్నగా ఉంటాయి. బర్డ్ కూడా షైనింగ్ ఎక్కువ ఉంటుంది.
నార్మల్గా ఇప్పుడు ఇట్లాంటి వాటితో మనం ఒక ఫామ్లో పెట్టుకోవాలి, పెంచుకోవాలి, లేదా మనం తీసుకోవాలన్నప్పుడు మార్కెట్లో వీటి రేంజ్, ప్రైస్ రేంజ్ ఎంత ఉంటుంది?
మన దగ్గర అవునవును, మన దగ్గర ఇవి స్టార్టింగ్ 35,000 నుంచి స్టార్టింగ్ ప్రైస్ 35,000 నుంచి మనం సేల్ చేస్తాం.
కొంతమంది ఇష్టపడి కొనుక్కునే వాళ్ళు కూడా ఉంటారు. ఓకే, వీటిని మనం బేబీ నుంచి తీసుకొచ్చిన చిన్న ఉన్నప్పటి నుంచి
నార్మల్గా చిన్న బేబీ అంటే ఆల్మోస్ట్ 1.5 month chick, 1 month chick అయితే మనము 2500 నుంచి సేల్ చేస్తాం.
సేల్ చేస్తాం. ఓకే, మామూలుగా ఆ నుంచి మనకి హ్యాండ్ మన చేతికి వచ్చింది అంటాం కదా, అప్పటికి ఒక్కో దానికి ఒక రకమైన పెట్టుబడి ఉంటుంది. అది ఎంత ఉంటుంది, ఎంతవరకు అవుతుండొచ్చు?
అవును అవును. దీనికి పెద్ద పెట్టుబడి అనేది ఏమవదండి.
ఏముండదు.
మంత్లీ ఎంత లెక్క వేసుకున్నా ఒక బర్డ్కి వచ్చేసి 500 ఖర్చు అవుతుంది అంతే.
అంతే అంతే,
ఇది ఎప్పుడైతే తయారీలో పెట్టుకుంటామో అప్పుడు కొంచెం కాస్ట్లీ పడుతుంది.
కొద్దిగా కాస్ట్లీ పడుతుంది.
దానికి అప్పుడు కంప్లీట్ డిఫరెంట్.
పోతే దీని నుంచి అయితే కూడా ఇన్కమ్ అంత గట్టిగానే ఉంటుంది.
అవునండి, అంత గట్టిగా ఉంటుంది.
ఎందుకంటే చాలామంది కొన్ని రకాల కోళ్ళను కొన్ని విధమైన కోళ్ళు అని చెప్పేసి కూడా కొద్దిగా జరుగుతుంటుంది ఫ్రాడ్.
అవును అవును అవును.
అక్కడ అట్లాంటప్పుడు జాగ్రత్తలు ఎట్లా తీసుకుంటారు?
ఏది అయినా సరే లైవ్లో మనం చూసి తీసుకోవడమే కరెక్ట్.
రైట్.
మనము ఎక్కడో ఫోటోలో చూసి కొనడం అనేది కరెక్ట్, అది కరెక్ట్ కాదు.
ఆన్లైన్లో పెట్టి.
లైవ్లోకి వెళ్ళి చూసి తీసుకోవడం అనేది నాకు తెలిసినంత వరకు అదే కరెక్ట్ అని నేను అంటాను.
రైట్. ఓకే, అండ్ ఇంకొక స్పెషల్ చూద్దాం.
ఇది sethuva అండి.
Sethuva,
sethuva ఇది కంప్లీట్గా వైట్ అన్నమాట. వైట్ కోడిని sethuva అంటారు, Pure white.
pure white.
ఇది కూడా perucross అన్నమాట.
ఓకే.
ఇది 10 months, 10 months చిక్ ఇది.
దీనికి సేమ్ ఒకవేళ మనకు మెడికేషన్ టైంలో కూడా ఇంకా జాగ్రత్తలు అయితే అవే.
అవే సేమ్, ఏ బర్డ్ ఏ కోడి ఏ దేనికైనా సరే సేమ్ మెడికేషన్ అండి.
అండ్ దీని డిఫరెన్షియేషన్ వచ్చేసి దీని స్పెషాలిటీ ఇట్లా ఇప్పుడు నెక్ ఇందాక చూపించారు కదా, అది ఒక్కసారి చెప్పండి.
ఇదిగో ఇది వచ్చేసి perucross అండి. దీనిది కూడా సేమ్ అట్లనే ఉంటుంది చూడండి. దీని ఫేస్ వచ్చేసి చాలా షార్ప్గా ఉంటుంది.
అంటే ఇట్లా సిమిలర్గా వైట్ ఉండేది వేరే ఏమైనా ఉంటాయా?
ఉంటాయి రెగ్యులర్గా ఇండియన్ అసిల్లో కూడా ఉంటాయి వైట్.
సేమ్. ఓకే.
కలర్ అనేది మన బర్డ్స్లో ఆ బర్డ్స్లో కలర్ అనేది సేమ్ అండి.
సేమ్.
కలర్ అయితే రెండు ఇక్కడ ఉన్న కోళ్ళకి ఉన్న కలర్ అక్కడ కూడా ఉంటుంది. కొంచెం బాడీ డిఫరెంట్ ఉంటుంది. మన అసిల్స్ ఏంటంటే కొంచెం బాడీ అనేది కొంచెం గట్టిగా ఉంటుంది, అక్కడ బర్డ్స్ అనేది కొంచెం మెత్తగా ఉంటుంది.
అవునవునవును,
అది 2 years అవుతే కానీ రెడీ కాదు, స్ట్రెంత్ రెడీ కాదు.
స్ట్రెంత్ కాదు. ఓకే.
కాకపోతే అవి 7 months, 7.5 months నుంచి నార్మల్గా కోడి రెడీ అయిపోతుంది.
రైట్ రైట్. నిజంగా అసలు పొడువుగా భలే ఉంది తోక కూడా.
దీని రెక్క చూడండి
రైట్,
కంప్లీట్గా. ఓకే
కాళ్ళలో బలం కూడా గట్టిగా ఉన్నట్టుంది.
ఓకే. ఇవి ఎర్ర కక్రే అంటారండి.
కక్కరే, ఎర్ర కక్కరే, కలర్ఫుల్గా ఉంది చాలా.
ఎర్ర కక్రే కలర్ఫుల్గా ఉంటుంది. ఇది కొంచెం ఏంటంటే చేతి బెదురు, పట్టు మనిషికి అంటే కొంచెం బెదిరినట్టు చేస్తుంది.
ఓకే
చాలా హెవీ బాడీ అన్నమాట. ఇది పట్టుకొని చూడండి అసలు.
ఓకే ఓకే, మీరు అన్నట్టుగానే నిజంగానే బెదురు బెదురు ఉన్నట్టుంది.
చేతి బెదురు.
ఓకే, అంటే స్పర్శ తాగగానే కొద్దిగా బెదురుకునేటట్టుంది. చాలా వెయిట్ ఉంది ఇది. అంటే దీనిది ఎంత, దీని వయసు వచ్చేసి దీని స్పెషాలిటీస్?
ఇది ఆల్మోస్ట్ 2.5 years అండి. ఇది ఆల్రెడీ మనము ఒకసారి Bheemavaram లో పందెం వేయడం జరిగింది. ఇది మన బ్రీడర్ అన్నమాట. ఇది Main breeder అన్నమాట.
Okay, main breeder.
ఇది ఏంటంటే breading క్వాలిటీ అనేది ఇట్లా ఉంటుంది,
Okay right, ఇంత స్ట్రాంగ్గా.
స్ట్రాంగ్గా హెవీగా ఉంటుంది అన్నమాట.
ఇది ఎక్కడి నుంచి, మన ఇండియాదేనా లేకపోతే పెరుదే?
లేదు, ఇది perucross అండి.
Peru cross. Okay,
Peru cross.
దీనిదైనా కూడా సేమ్, దీనిదైనా స్పెషల్ వచ్చేసి పెరు కాబట్టి నెక్.
ఇది షార్ప్నెస్ ఉంటుంది అనమాట.
రైట్. మరి మామూలుగా ఈ ఏమైనా తేడా ఉన్నప్పుడు జుట్టులో తెలిసిపోతుంది.
జుట్టులో తెలుస్తుంది, జుట్టు ఎడ్జెస్లో కలర్ చేంజ్ వస్తుంది, బ్లాక్ కలర్ వస్తుంది.
ఓకే, అంటే ఇక్కడ జుట్టు మామూలుగా ఇక్కడ కొద్దిగా కట్ చేసినట్టుంది, అంటే దానికి ఏమైనా స్పెషల్ రీజన్ ఉంటుందా?
అంటే దానికి జ్వరం ఉన్నది, ఇన్ఫెక్షన్ ఉన్నది. లేదు, ఇదేం కట్ చేయలేదండి. అంటే ఇది నార్మల్గా ఏమవుతుందంటే హెవీ అయిపోయి సైడ్కి వచ్చేస్తుంది అనమాట, కంటి మీదకి.
ఈ పైన కంటి మీదకి. ఓకే,
అది మనం ఏం చేస్తామంటే అది కట్ చేసేస్తాము. కన్నుగా సరిగ్గా కనిపించకుండా ఉన్నట్టు ఉన్నాయని మనం ట్రిమ్ చేసేస్తాం అనమాట. అది
రైట్ రైట్. ఎక్కడన్నా ఎవరైనా తీసుకున్నా కూడా వాళ్ళకు కూడా దీని ఆ విజిబిలిటీ కావచ్చు, దీనికి బ్లైండ్నెస్ అనేది ఉండకుండా.
అవును, ఉండకుండా.
ఓకే, అటు రైట్. చాలా అందంగా అసలు గ్రాండ్గా ఉంది నిజంగా కలరు.
ఇది మొత్తము breading సెటప్ అండి.
ఓకే
ఇట్లా లైన్గా 10 సెటప్స్ ఉన్నాయి.
ఓకే, ఈ సెక్టర్ మొత్తం.
ఈ సెక్టర్ మొత్తం breading సెటప్ అనమాట. కంప్లీట్గా ఇట్లా ఉంటుంది breading సెటప్ అంటే. అదే ఒక మేలు 8 to 10 females వేసి breading స్టాక్ అనమాట ఇదంతా.
అంటే ఈ breading అంటే మనకు మామూలుగా స్పెషల్ అంటే ప్రొడక్షన్ ఎట్లుంటుంది, రీప్రొడక్షన్ వీటివి ఎన్ని పిల్లలు వస్తుంటాయి, ఎన్ని గుడ్లు వస్తుంటాయి?
ఇప్పుడు మనము breading సెటప్ ఇట్లా ఒక మేల్ ఒక 10 ఫీమేల్ కలుపుతాం. అవి వచ్చిన ఎగ్స్ అన్నిటిని ఒక దగ్గర ఇది చేసి మనము హ్యాచింగ్ ఇస్తాం.
రైట్. అంటే ఈ హ్యాచింగ్ కూడా కొంతమంది ఈ మధ్య ఈ ఆర్టిఫిషియల్ ఇంక్యుబేషన్ అవి ఉంటాయి కదా, అట్లా చేస్తున్నారు.
అవును అవును అవును.
అంటే మీరు అదే ప్రాసెస్ machine?
లేదు, మేము అదే ప్రాసెస్, కాకపోతే మేము కంప్లీట్గా మిషన్కి ఇస్తాం.
Okay okay,
పర్టికులర్గా హ్యాచింగ్ మిషన్ వాళ్ళ కంపెనీ వాళ్ళకి ఇచ్చేస్తాం.
right right.
21 daysలో అందులో చిక్స్ వస్తాయి.
Chicks. Okay, ఆ చిక్స్ తీసుకొని వచ్చేసి మళ్ళీ మీరు ఇక్కడ పెంచుకుంటారు అనమాట.
మళ్ళీ మేము ఇక్కడ పెంచుతాం.
నార్మల్గా ఇప్పుడు ఈ breading మొదలుపెట్టేటప్పుడు అంటే ఆ ఎగ్స్లో ఆ టైంలో ఏమైనా డ్యామేజ్ ఉంటుంది ఏమైనా మనం కేర్ తీసుకోకపోతే?
ఉంటుందండి.
మేల్ కరెక్ట్గా దానికి ఫుడ్ ఇంటేక్ అనేది మంచి ఫుడ్ ఇవ్వాల్సి వస్తుంది. దానికి ఇస్తేనే ఫెర్టిలిటీ బాగుండి ప్రతి ఎగ్ హ్యాచ్ అయ్యే ఇది ఉంటుంది.
యాక్చువల్గా మా
లేదు అంటే దాంట్లో 50% ఎగ్స్ బ్రీడ్ అవ్వవు.
ఓకే, అంటే యాక్చువల్గా ఇంకోటి ఫామ్లో వచ్చేసి ఇది వన్ ఆఫ్ the important, అంటే ఇదే main important.
Important, main important breeding సెక్షనే మెయిన్ ఇంపార్టెంట్.
ఎందుకంటే ఇక్కడ నుంచే అంతే ఈ breading సెక్షన్.
అవును.
అండ్ ఇంకోటి ముఖ్యంగా breading సెక్షన్ అంటున్నారు. ఇది కాకుండా ఈ షెడ్ మొత్తం ఒకవేళ షెడ్ లాగా కొన్నిసారి వీటికి ప్రత్యేకంగా పెట్టాల్సి ఉంటుంది కాబట్టి ఆ నీట్నెస్ కూడా చాలా ఇంపార్టెంట్ అంటుంటారు.
అవును. అవును అవును.
ఎందుకు అట్లా?
ఆ నీట్నెస్ లేకపోతే వైరల్స్ అనేది ఎక్కువ వస్తాయి.
ఓకే,
మనకి ఏంటంటే డైలీ ఇది క్లీనింగ్ ఉంటుంది. ఎవ్రీడే ఇది మొత్తం క్లీన్ చేయాలి. రూమ్స్ ఏదైతే breading రూమ్ ఉంటుందో ఆ రూమ్ డైలీ క్లీన్ చేయాలి, శానిటైజ్ చేసుకోవాలి. ప్రో బూట్స్ శానిటైజ్ చేస్తారు డైలీ. ఓకే, అలా డైలీ చేయకపోయినా ఆల్టర్నేట్ డే అయినా కంపల్సరీ చేయాలి.
ఆల్టర్నేట్ డే అయినా చేయాలి, అంటే డే బై డే చేసుకున్నా సరిపోతుంది అనమాట.
చేయాలి. సరిపోతుంది సరిపోతుంది.
మెయింటెనెన్స్ అయితే మస్ట్ అండ్ should ఖచ్చితంగా.
అవును అవును అవును.
అండ్ వీటి ఫుడ్ మెయింటెనెన్స్ రైట్, అక్కడనే మనకు ఈ మొటాలిటీ ఎక్కువ వస్తుండొచ్చు.
లేకపోతే వైరల్ అనేది కామన్. అవును అవును అవును.
రైట్, అంటే ఇక్కడ మనం ఒకవేళ అంటే ఇది బిజినెస్గా పెట్టుకున్నప్పుడు లాస్ కాకూడదు అంటే ఇది ఈ పోర్షన్ అయితే కంపల్సరీ ఇంపార్టెంట్.
కేరింగ్ అనేది ఎక్కువ ఉండాలి, ఇంపార్టెంట్.
రైట్, నిజంగా ఈ టిప్స్ అయితే ఫాలో కావాల్సి ఉంటుంది ప్రతి ఒక్కరు కూడా. అంటే breading అనేది మనకు కంపెనీ ప్రొడక్షన్ ఎక్కువ కాబట్టి అక్కడ నుంచే లాభం వస్తుంటుంది అనమాట.
అవును అవును అవును.
ఎంత కాపాడుకుంటే అంత.
అంత మంచిది.
అంటే ఈ చిక్స్లో ఎటువంటివి ఉంటాయి జాగ్రత్తలు?
చిక్స్ అంటే మన దగ్గర ఉన్నాయి, మనం చూపించమంటే చూపిస్తాము. మీకు అది కూడా నేను చిక్స్ చూపించమన్నా సెటప్ ఒకసారి చూపిస్తాను.
రైట్, ఒకసారి చిక్స్ కూడా చూసి అక్కడ ఎట్లాంటి కేర్ తీసుకోవాలో కూడా మనం తెలుసుకుందాం.
ఇది మనం బ్రూడింగ్ సెక్షన్స్ ఇట్లా ఉంటాయండి.
ఓకే, ఇవి ఈ ఫుడ్
ఇది బ్లాక్ ఫ్లై షోల్డర్ అదే బిఎఫ్ఎస్ అంటారు కదా, ఇవి.
అంటే వీటికి ఇవే ఫుడ్ ఈ చిన్న చిక్స్కి.
లేదు, దానా ఇస్తాము, ప్లస్ ప్రోటీన్ కోసం ఈ ఫుడ్ ఇస్తాం అనమాట. ఇది ఓన్గా మనమే తయారు చేసుకుని మనమే ఫీడ్ చేస్తాం అనమాట.
అంటే ఇప్పుడు ఇక్కడ ఇట్లా ఒక బాక్స్ కంటైనర్ లాగా పెట్టుకున్నారు కదా, ఒక దీని చిన్న షెడ్ అనమాట. అంటే అది ఎప్పటి వరకు దీంట్లో పెంచుతారు?
అవును.
అంటే దీనికి వచ్చే మంత్స్ కావచ్చు,
ఒక 30 డేస్ వరకు మనం ఇందులోనే ఉంచుతామండి. ఈ టెంపరేచర్ మెయింటైన్ చేస్తాం, అంటే మోటాలిటీ ఉండకుండా.
30 డేస్ వరకు. ఓకే.
ఇందులో ఏంటంటే మినిమం టెంపరేచర్ మెయింటైన్ అవుతూ ఉంటుంది. పిల్ల అనేది ఈ చలికి స్ట్రింక్ అవ్వకుండా హీట్ అనేది బాగా ఇది అవుతుంది అనమాట.
Okay, right. And ఇక్కడ లాస్ట్ ఇక్కడ చిక్స్ని కాపాడుకుంటే ఇట్లా సపరేట్ సపరేట్ చేసుకొని మళ్ళీ మార్చుకునే విధానం ఉంటుంది.
30 డేస్ తర్వాత కిందకి వెళ్తాయి అనమాట.
రైట్, యూతల దాకా అంటే ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇందులో ఉన్నాయి.
యువతలు ఇందులోనే ఉంటాయి, ఇందులో నుంచి అందులోకి వెళ్తాయి.
రైట్, అంటే ఇక్కడ అక్కడ ఎగ్స్ తీసుకొని హ్యాచింగ్ చేయించుకొని
హ్యాచింగ్ తర్వాత తీసుకొచ్చి బ్రూడింగ్ బాక్స్లో వేస్తాం.
ఇవే మెయింటైన్ కంఫర్ట్. ఒక్కసారి ఆ ఫుడ్ ఒక్కసారి చూద్దాం.
రైట్. అంటే ఇవి ఓన్గా మనమే తయారు చేసుకోవచ్చు అనమాట.
ఓన్గా మనమే తయారు చేస్తామండి. బిఎస్ఎఫ్ అని ఇది ఏం కాదు, ఈగ.
అంతే
ఈగ 45 days process అనమాట అది, అంతే.
అంతే.
ఈగ గుడ్లు పెడుతుంది, ఆ గుడ్ల పిల్లలే ఇవి.
ఓకే
ఇది 35 డేస్ వరకు మనకి 30 డేస్ వరకు పురుగు పిల్లలు పనిచేస్తుంది. 30 డేస్ తర్వాత ఇది స్ట్రింక్ అయిపోయి అదే ఈగ అవుతుంది.
ఓకే.
దాన్ని మనం ఏం నెట్లో పెట్టుకుంటే మళ్ళీ అదే ఈగ మళ్ళా రీజనరేషన్, మళ్ళీ గుడ్డు తయారు చేస్తుంది.
ఓహో, రేపు మనమే ఇక పెంచుకోవచ్చు.
ఆ గుడ్డు తీసుకుని మళ్ళీ మనం ఈ సేమ్ ఇదే ప్రాసెస్ చేసుకుంటే మళ్ళీ పిల్ల స్టార్ట్ అవుతుంది.
రైట్. అంటే దీనికి ఒక వీటి టైంలో ఇట్లా దీని ప్రొడక్షన్ చేసుకోవాలంటే కాస్ట్ ఎంత పడుతుంటుంది దీనికి మనకు వచ్చే ఖర్చు?
దీంట్లో అయితే వన్ టైం ఇన్వెస్ట్మెంట్, ఎక్కువ ఏం కాదండి.
అంతే.
1000 రూపీస్ ఖర్చు అవుతుంది, 1000 to 2000 ఖర్చు అవుతుంది స్టార్టింగ్లో.
స్టార్టింగ్లో.
అది మనం ఇన్వెస్ట్ చేసుకుంటే, నీట్గా చేసుకుంటే ఈ ప్రాసెస్ మనము కంటిన్యూగా పెట్టుకోవచ్చు, జీరో మెయింటెనెన్స్.
రైట్.
దీనికి మన దగ్గర వేస్టేజ్ ఫ్రూట్స్ అవన్నీ పడేస్తే సరిపోతుంది.
అంటే ఇక one of the healthy food అనమాట వీటికి.
Healthy food.
Thank you Varma గారు, మీ ఎక్స్పీరియన్స్ నిజంగా చాలామందికి హెల్ప్ అవుతుంది. అంటే ఏదైనా కొత్తగా పెట్టాలన్నా కొత్తగా ఆలోచించాలన్నప్పుడు కొన్ని కొన్ని జాగ్రత్తలు అవసరం.
అవును
అవి బాగా తెలుసుకోకుండానే కొంతమంది తప్పటడుగులు వేస్తున్నారు. ఎందుకంటే ముఖ్యంగా యూత్ అనేది ఇటువంటి సెక్టర్లోకి వస్తుంది కాబట్టి.
అవును,
అండ్ మీకు కూడా మన ఈ ప్రోగ్రామ్ మీకు చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చిందని అనుకుంటున్నాను. ఏమున్నా కూడా డైరెక్ట్ ఫామ్లోకి వెళ్ళండి. మీరు ఏదైనా కొత్తగా ఏ స్టార్ట్ పెట్టుకోవాలనుకున్నా ఏ రంగమైనా సరే సర్టైన్ వ్యక్తి దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళి ఆ ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా తీసుకొని అండ్ మంచిగా సక్సెస్ సాధించాలని కోరుతున్నాను. అండ్ మన కోసం మనతో పాటు టైం కేటాయించినందుకు once again thank you very much.
right అండి, thank you very much అండి.
Right. And ఇది మన ప్రత్యేక కార్యక్రమాలు అండ్ స్పెషల్ ప్రోగ్రామ్. అండ్ ఇటువంటి మరిన్ని కార్యక్రమాల కోసం Idenijam టీవీని యూట్యూబ్ ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటువంటి మీరు కూడా ఏదైనా కొత్తగా చేస్తున్నట్టయితే కామెంట్లో కానివ్వండి, లేదా మేము ఒక నెంబర్ ఇస్తాం, వాటిలో మీ ఐడియాస్ కావచ్చు, లేదా మీరు కూడా ఏదైనా కొత్తగా చేస్తున్నట్టయితే ఏదైనా రంగంలో కావచ్చు, ఏదైనా ఇలాంటిదే ఫార్మ్స్ కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఇంకా ఏదైనా బిజినెస్లు కావచ్చు, మమ్మల్ని సంప్రదించండి. వీడియో జర్నలిస్ట్ అఖిల్తో నేను మీ రమేష్ మిద్దే, Idenijam హైదరాబాద్.